Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఆ, ఈ పేదరికం అనే దానికి సంబంధించి కంటిన్యూస్ క్లాస్గా మనం చెప్పుకోవచ్చు. ఈ పేదరికం అనే టాపిక్ appsc group two వాళ్ళకి మెయిన్స్కి లేదు, ఆ, గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. అండ్ ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ వన్, మిగతా ఎగ్జామ్స్కి టీఎస్పిఎస్సి ఈ వీళ్ళందరికీ కూడా ఉంది. అలాగే అదేవిధంగా యూపీఎస్సి వాళ్ళకి కూడా ఈ పేదరికం అనేది వెరీ ఇంపార్టెంట్ టాపిక్గా మనం చెప్పవచ్చు ఎకానమీలో. సో ఈ పేద పేదరికం గురించి మనం already part one, part two videos అనేవి ఆల్రెడీ మనం చేసాం. ఇది వాటికి కంటిన్యూషన్ వీడియో. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసుకోండి. మనం క్లాస్ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, like and share. పేదరికాన్ని లెక్కించే పద్ధతులు మరియు అంచనాలు, వీటికి సంబంధించి ప్రముఖులు ఏం చెప్పారు, ఇవి మనం ముందు తెలుసుకుందాం. దాదాబాయి నౌరోజీ దాదాబాయి నౌరోజీ ఏం చెప్పారంటే, భారతదేశ పేదరిక అంచనాలు మొట్టమొదటిసారిగా పేదరికం, భారతదేశంలో పేదరికం ఏ విధంగా ఉందనే అంచనాలని రూపొందించిన వ్యక్తి, ఒక బుక్ రూపంలో రూపొందించిన వ్యక్తి ఎవరంటే మన ఈ దాదాబాయి నౌరోజీ. దాదాబాయి నౌరోజీ Poverty and Un British Rule in India అనే బుక్ని రచించడం జరిగింది. Very important. ఈ గ్రంథంలో మనకి jail cost of living, jail cost of living, ఒక జైల్లో ఉన్నటువంటి ఖైదీ అతని మీద వ్యయం ఏ విధంగా చేస్తున్నారో, అతను ఖైదీ సగటు ఆహారానికి అయ్యే ఖర్చు ఎంత, దీని ఆధారంగా లెక్కించడం వలన దీన్ని జైల్ కాస్ట్ ఆఫ్ మెథడ్ అని చెప్పడం జరుగుతుంది. Very important. Dandekar మరియు రత్ వీళ్ళిద్దరూ ఎవరు అంటే ఆర్థికవేత్తలు. ఈ ఆర్థికవేత్తలు ఇద్దరు పావర్టీ ఇన్ ఇండియా అనే బుక్ని రచించడం జరిగింది. పావర్టీ ఇన్ ఇండియా అనే బుక్ని వీళ్ళిద్దరూ రచించారు. పేదరిపు పేదరికపు గీతను మొదటిసారిగా తయారు చేసింది ఈ ఆర్థికవేత్తలే, దండేకర్ మరియు రత్. దండేకర్ మరియు రత్ పేదరికాన్ని గణించేందుకు నెలసరి తలసరి వినియోగ వ్యయాన్ని ఎంపిసిఈ అంటే మన్ monthly per capita in consumption expenditure, వీటిని దృష్టిలో పెట్టుకొని మనకి ప్రామాణికంగా తీసుకొని వీటిని ప్రామాణికంగా తీసుకొని నైన్టీన్ సిక్స్టీ టు సిక్స్టీ వన్లో ఎంపీసీఈని గ్రామీణ ప్రాంతాల్లో నెలకి పదిహేను రూపాయలు, అంటే పట్టణ ప్రాంతాల్లో ఇరవై రెండు పాయింట్ యాభై పైసలు పరిగణించి పేదరికాన్ని నలభై ఒక్క శాతంగా గణించడం జరిగింది. Very important. రెండు వేల రెండు వందల యాభై క్యాలరీలు అనేవి దండేకర్ మరియు రద్లు కనీస ఆహార క్యాలరీలుగా పరిగణించడం జరిగింది. అంటే ఒక వ్యక్తి ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి అనేవి నేపథ్యంలో. దారిద్ర్య రేఖను తొలిసారిగా క్యాలరీల్లో లెక్కించిన ఆర్థిక వేత్తలు ఎవరు అంటే దండేకర్ మరియు రద్. వీరి పేదరికాన్ని తలలు లెక్కింపు నిష్పత్తి, హెడ్ కౌంట్ రేషియో పద్ధతిని లెక్కించారు. Very important. Next ఎవరు? బర్దన్. వ్యవసాయ శ్రామిక ధరల సూచి ఆధారంగా పేదరికాన్ని లెక్కించిన వ్యక్తి Bardhan. Very important. Nineteen sixty sixty వన్లో ధరల్లో పదిహేను తలసరి పదిహేను రూపాయలు అనేది తలసరి వ్యయం తీసుకుని పేదరికాన్ని అంచనా వేయటం జరిగింది. ఇతని ప్రకారం nineteen sixty seven to sixty eight సంవత్సరంలో యాభై నాలుగు శాతం మంది ప్రజలు పేదరికం రేఖ కింద నివసిస్తున్నారని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మిన్హాస్. ఈ మిన్హాస్ అనే వ్యక్తి మనకి ఎవరు అంటే గ్రామీణ పేదరికాన్ని అంచనా వేయడంలో కృషి చేసిన వ్యక్తి. Very important. ఈయన ప్లానింగ్ అండ్ the poor అనే గ్రంథంలో పేదరికాన్ని అంచనా వేశారు. Nineteen sixty to sixty one ధరల్లో వార్షిక వ్యయం ప్రజలు కనీసం రెండు వందల నలభై రూపాయలు వ్యయంగా నిర్ణయించారు. ఇతని ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిదిలో ముప్పై ఏడు పాయింట్ ఒకటి శాతం మంది పేదరికంలో జీవిస్తున్నారని చెప్పారు. వెరీ ఇంపార్టెంట్. పిడి ఓజా అనే వ్యక్తి హెడ్ కౌంట్ రేషియో అనే పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. దీని ప్రకారం ఏంటి అంటే రెండు వందల రెండు వేల రెండు వందల యాభై క్యాలరీ శక్తి అనేది ప్రామాణికంగా తీసుకొని లెక్కించారు. అయితే ఈయన పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటి ధరల్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు నెలసరి వ్యయం పదిహేను రూపాయలు మరియు పట్టణ ప్రాంతంలో ప్రజల నెలసరి వ్యయం గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల యొక్క నెలసరి వ్యయం పదిహేను రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో ప్రజల నెలసరి వ్యయం అనేది పద్దెనిమిది రూపాయలుగా చెప్పారు. ఇతని ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరంలో నలభై నాలుగు శాతం మంది ప్రజలు అనేవాళ్ళు పేదరికపు రేఖకి దిగువన ఉండడం జరిగింది. Very important. Ahluwalia. ఈ అహ్లువాలియా అనే వ్యక్తి పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటి ధరలో గ్రామీణ ప్రాంతంలో ప్రజలు నెలసరి వ్యయం పదిహేను గాను, పట్టణ ప్రాంతంలో ప్రజల నెలసరి వ్యయం ఇరవై గాను తీసుకొని పేదరికాన్ని అంచనా వేయడం జరిగింది. ఇతని ప్రకారం యాభై ఆరు శాతం మంది ప్రజలు అనేవాళ్ళు పేదరికపు రేఖకు దిగువన ఉన్నారు. ఇవన్నీ కూడా అహ్లువాలియా వీళ్ళందరూ చెప్పేది ఒకే విధంగా ఉంటాయి కానీ కొంచెం మనం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ లక్దావాలా కమిటీ. ఈ లక్దావాలా అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇతని అధ్యక్షన పేదరికంపై ఒక నిపుణుల కమిటీ అనేది నియమించారు. ఈ కమిటీ రాష్ట్రాల మధ్య ఉండే ధనం లే అదే ధరలు, అంటే ఒక రాష్ట్రంకి ఇంకొక రాష్ట్రానికి మధ్య ఉండే ధరలు వ్యత్యాసం బట్టి ఆయా రాష్ట్రాలకు ప్రత్యేక వినియోగదారుల ధరల సూచి ఆధారంగా పేదరికాన్ని గణించారు. అంటే ఇప్పుడు సంశ పేదరికాన్ని అన్ని రాష్ట్రాలకి ఒకే విధంగా మనం లెక్కించలేము. సో రాష్ట్రాలకి రాష్ట్రాలకి మధ్య వేరేగా ఉండొచ్చు, అక్కడ ధరల పరిస్థితి వేరేగా ఉండొచ్చు. సో వీటిలన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇతన్ని పేదరికాన్ని ఇతను పేదరికాన్ని లెక్కించారు. ఈ లక్డావాలా ఫార్ములా ఆధారంగానే ప్రస్తుతం ఇండియాలో పేదరికాన్ని గణించడం జరుగుతుంది. Very important. ఎందుకు అంటే ముందు చెప్పిన వాళ్ళందరూ ఇండియా మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పారు, ఇతను ప్రతి రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరిగింది. లెక్కింపు నిష్పత్తి హెచ్సిఆర్, హెడ్ కౌంట్ రేషియో. ఇప్పటి వరకు అందరూ హెడ్ కౌంట్ రేషియో అని చాలామంది ఆర్థికవేత్తలు చెప్పడం జరిగింది. అసలు హెడ్ కౌంట్ రేషియో అంటే ఏంటి అంటే ఫస్ట్ దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది దండేకర్ దండేకర్ మరియు రద్దులు. ఆల్రెడీ వీరి గురించి చెప్పుకున్నాం. ఇది ఎందులో వీళ్ళు ఎందులో దీన్ని చెప్పారు అంటే పావర్టీ ఇన్ ఇండియా అనే బుక్లో చెప్పడం జరిగింది. ఈ పద్ధతి ప్రకారం నిరపేక్ష పేదరికాన్ని లెక్కించడానికి ఉపయోగిస్తారు. Very important. H C R head count ratio equals to B P L below poverty line జనాభా బై మొత్తం జనాభా ఇంటూ హండ్రెడ్ దీని యొక్క ఫార్ములా. ప్రపంచవ్యాప్తంగా మరియు భారతదేశంలో హెచ్సిఆర్ పద్ధతి ద్వారానే ఈ పేదరికాన్ని లెక్కిస్తున్నారు. హెచ్సిఆర్ కేవలం పేదరిక శాతాన్ని లెక్కిస్తుంది, ఇది పేదరికంలో తీవ్రతను తెలుపుతుంది. Very important. Next గినీ సూచి అంటే గినీ ఇండెక్స్ అని చెప్పవచ్చు. దీన్ని రూపొందించింది మార్క్స్ ఓ లారెంజ్. నెక్స్ట్ ఈ పద్ధతిని సాపేక్ష పేదరికాన్ని లెక్కించడానికి ఉపయోగిస్తారు. గినీ సూచి ఆధారంగా లారెంజ్ అనే ఆర్థికవేత్త లారెంజ్ వక్రరేఖను వక్రరేఖను నిర్మించాడు. లారెంజ్ వక్రరేఖ అనేది ఆదాయ వాస్తవ పంపిణీ రేఖ అని కూడా అంటారు. ఈ గిని అనే గుణక విలువ ఎంత అంటే జీరో టు వన్ ఈ మధ్య ఉంటుంది. Very important. ఈ గిని రూపొందించిన రేఖనే లారెంజ్ వక్రరేఖ. దీన్ని ఉపయోగించుకొని లారెంజ్ అనే వ్యక్తి లారెంజ్ వక్రరేఖను రూప అభివృద్ధి చేయడం జరిగింది. Very important.